Welcome to. ఈరోజు మనం పోలేపల్లి ఎల్లమ్మ గారి చరిత్రలోకి వెళ్ళినట్లయితే జోగిని వ్యవస్థను ఎలా క్రియేట్ చేయడం జరిగింది అనేది విషయం ఏంటంటే, మన జోగిని వ్యవస్థ మరియు కన్యగా ఉన్న అమ్మాయిలను వాళ్ళను ఒక దేవునికి పెళ్లి చేసి వదిలేస్తున్నారు. అలాగా ఆ కాలంలో మన భారతదేశానికి ఆర్యులు వలస రావడం ద్వారా వాళ్ళు అనేక పద్ధతుల రూపాలలో కొన్ని రకాలలో దైవం గురించి చెప్పి వాళ్ళు మరియు ఈ కన్య అమ్మాయిలను మరియు ఈ యొక్క వదిలేసిన సంచార జీవుల్లా తిరుగుతున్నట్టు ఈ స్త్రీలను వాళ్ళని కేటాయించి వాళ్ళను ఒక రూపంలో దానికి మార్గదర్శకంగా నిర్ధారించారు. కాబట్టి ఈ యొక్క జోగిని వ్యవస్థను దేవదాసి అనే పేరుతో పిలువబడుతుంది. ఈ దేవదాసి పేరుతో పిలుస్తున్న ఈ జోగిని వ్యవస్థనే ఈ జోగినిగా పేరు పిలిచారు. కాబట్టి అదే దాన్ని ఇక్కడ మన పోలేపల్లిలో మరి ఎల్లమ్మ అని చెప్పి ఆ యొక్క దేవతకు కన్య అమ్మాయిలను పెళ్లి చేసి వదిలేయడం జరుగుతుంది. వాళ్ళు అలాగే దీన్ని సంసిద్ధత చేసి వాళ్ళను ఒక ఆ ఎల్లమ్మ రూపంలో మరి వీళ్ళను వదిలేసి అలా జాతరలు మరియు వాళ్ళను కొనసాగిస్తూ వాళ్ళని ఎల్లమ్మ దేవతగా వదిలేస్తుంటారు. కాబట్టి వీళ్ళు మరి ఇతర దాంట్లలో సంబంధాలలో పెళ్లి కాని వాళ్ళుగా వీళ్ళని ఇలా వదిలేసి వాళ్ళను ఒక దేవతకిచ్చి పెళ్లి చేసి వదిలేసి వీళ్ళు అడ్డదిడ్డంగా ఎక్కడైనా ఎలానైనా ప్రవర్తించవచ్చు మరియు అని చెప్పి దీని ఒక నినాదం. కాబట్టి ఈ వ్యవస్థను మరియు ఈ యొక్క జోగిని వ్యవస్థను నిర్మూలించడానికి ఆశ్రయ్ అనే పేరుతో మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కలిపినప్పుడు ఈ యొక్క జోగిని నిర్మూలన వ్యవస్థను రూపొందించడం జరిగింది. ఈ కొంతమేరకు ఈ వ్యవస్థను మరి భారతదేశంలో 1920లో తమిళనాడులో ఈ జోగిని వ్యవస్థ కలకలం రేపడం జరిగింది. కాబట్టి అంతకు ముందు నుంచి మన తెలంగాణలో మరియు ఇతర దేశాలు నుంచి ఒక పరిశోధన ఒక అరమగుల్ అని పిలిచేవారు దీన్ని. కాబట్టి వాళ్ళు వ్యవస్థను 1729 and 1823 ఇక్కడ మన తమిళనాడు కంటే ముందే ఇక్కడ ఈ జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ తెలంగాణలో చాలా ఎక్కువగా నడుస్తూ ఉంది. కాబట్టి ఈ వ్యవస్థను కూడా అంత క్రియేట్ చేయడానికి గల కారకులు ఎవరనంటే మన భారతదేశానికి వలస వచ్చిన ఆర్యులు మాత్రమే. కాబట్టి వాళ్ళ వల్లనే ఈరోజు ఇన్ని వ్యవస్థలు మనం ఉన్న నిజమైన మన యొక్క దేవతలను కొలవకుండా మనం వాళ్ళు ఎవరో క్రియేట్ చేసి ఇతర దేశాల నుంచి వలస వచ్చి వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చి వాళ్ళు ఇక్కడే మనల్ని పరిపాలిస్తూ ఎన్నో రూపాలలో మనల్ని చూపించి వాళ్ళేమో నమ్మకుండా ఉంటున్నారు. కాబట్టి మనల్ని నమ్మిస్తూ ఉన్నారు. మన దేశంలో చాలామంది ఇలా మోసపోతూ ఉంటారు. కాబట్టి చరిత్రలు అనేటివి ఏంటనేది తెలుసుకోవాలి. కాబట్టి తెలియని వాళ్ళు కూడా మనకెన్నో మీరు అది గూగుల్లో కానీ మరి ఇతర ఈ చరిత్రలన్నీ కూడా మనకు బ్రిటిష్ ప్రపంచాన్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు కాబట్టి ప్రతి దేశాన్ని కూడా వాళ్ళే పరిపాలించారు. కాబట్టి వాళ్ళతో ప్రతి ఒక్క చరిత్ర ఏంటనేది వాళ్ళతో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి వ్యవస్థలన్నీ కూడా వాళ్ళు చాలా వరకు వాళ్ళు అన్నిటినీ రూపుమార్పారు ఇంగ్లాండ్ వాళ్ళు. కాబట్టి ఇది ఇంకా అయినప్పటికీ ఇక్కడ పుట్టిన ఇక్కడ ఈ గడ్డ మీద మన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు సో గమనించడం లేదు. కాబట్టి ఇవన్నీ గమనిస్తే వీళ్ళు కూడా వాళ్ళ నిజమైన దేవుళ్ళను నమ్ముకోవచ్చు. కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకోలేక మరి ఆర్యులు సృష్టించిన వాటిని పట్టుకొని మనం ఆర్యులేమో వాళ్ళు నిజం అబద్ధాన్ని నమ్మిస్తూ ఉన్నారు మన దేశంలో ఉన్న ప్రజలకు. కాబట్టి వాళ్ళు మాత్రం నిజం తెలుసు కాబట్టి వాళ్ళు అసలు నిజాన్ని గురించి దాచి ఉంచారు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న సత్యం గురించి మాట్లాడడం లేదు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా మనం అసత్యం గురించే చెప్పి ప్రజలను ప్రలోభాలకు గురి చేసి ఈ యొక్క మనకు ఎల్లమ్మ సిడే చూస్తేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి మీకు ఇలా చూపించి చెప్తేనే అర్థమవుతుంది అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, అంటే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా పేరు రాజమల్ల తిరుమల్ మహారాజ్. Thank you.
పోలేపల్లిలో జాతర సందర్భంగా పోలేపల్లి ఎల్లమ్మను ఆహ్వానిస్తారని చెప్పి ఇక్కడ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు జాతరని. సో దేవదాసి యొక్క వ్యవస్థతో దీన్ని కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఈ దృశ్యాన్ని మనం కొంతవరకు వీలైనంత వరకు 1792 నుంచి 1823 వరకు ఈ ఫ్రెంచ్ రోమన్స్ వాళ్ళు దీన్ని దేవదాసిగా అంటే పేరు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వ్యవస్థ అనేది మనకు భారతదేశంలో మొట్టమొదటిగా 1920లో కొనసాగించడం జరిగింది.